నీ రాకపోకల ఎంతయోహం నిన్ను కాపాడును కీర్తన నూట ఇరవై ఒకటి ఎనిమిదో వచనం వాగ్దానం ఇచ్చిన దేవుడు మాట తప్పనివాడు నిన్ను కాపాడువాడు కొనుకడు నిద్రపోడు తన దూతలకు ఆదేశించి నిన్ను భద్రపరుస్తాడు ఈ రోజుల్లో గ్యారంటీ లేదు అవాంతరములు అపాయములు విపత్తులు యాక్సిడెంట్స్ సంభవిస్తున్నాయి నీ విడలు ఇంటిలో నుండి బయటకు వెళ్తున్నప్పుడు ఏసుక్రీస్తు ప్రభునకు ప్రార్థించాలి నీ విడలు మరల క్షేమంగా ఇల్లు చేర్చమని కీర్తన నూట ఇరవై ఒకటి ఉన్న వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించాలి దేవుడు నీ మనవిని ఆలకించి అగ్ని వేస్తాడు తన బలిష్టమైన హస్తం క్రింద తన రెక్కల చాటును నిన్ను దాచి ఉంచుతాడు ఆయన తన రక్తం చేత కవర్ చేస్తాడు ప్రభుయేని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించినప్పుడు శోధన కీడు అవాంతరం అపాయంలో లయమైపోతాయి నీవు వెళ్ళు ప్రతి చోటికి ఆయన నీతో వస్తాడు నీ కుడి ప్రక్కన వెయ్యి మంది పడినను ఎనమ ప్రక్కన పదివేల మంది కూలినను అపాయంని వద్దకు రాకుండా చేస్తాడు దేవుని స్తుతించి మహిమపరచు దేవుడు నిత్యము నీ ప్రయాణంలో తోడుగా ఉండి నేను భద్రపరచును గాక ఆమెన్ అమేన్ ఆమెన్